దయ్యం ఎట్ the rate తొమ్మిదో మైలు పదహైదవ భాగం. రచన శ్రీ MallavarapuSeetharamKumar గారు. జరిగిన కథ. టాక్సీ డ్రైవర్ రాజు చెప్పిన దయ్యం ఎట్ the rate తొమ్మిదో మైలు కథతో ఎస్ఐ మోహన్ రిటైర్డ్ కానిస్టేబుల్ స్వామినాథంతో కలిసి రాత్రివేళ తొమ్మిదో మైలు వెళ్లాడు. తిరుగు ప్రయాణంలో తెల్లటి ఆకారం అతన్ని గాయపరిచింది. హేతువాదులమని చెప్పుకున్న ఇద్దరు వ్యక్తులు అక్కడే నైట్ స్టే చేస్తే దయ్యం వారిలో చిట్టిబాబును భయంకరంగా గాయపరిచింది. తన ప్రేమ రితికకు నిరూపించడానికి వచ్చిన గౌతమ్ మురళీని కలుసుకుని పది సంవత్సరాల క్రితం జరిగిన కుట్రను తెలుసుకుంటాడు. ఊర్లో దీనదయాళు ధైర్యం చెప్పడంతో భూమునమ్మడం మానుకుంటారు. అయితే కాళభైరవ విగ్రహం మాయం కావడంతో వేటపాళంలో భయం పెరిగింది. ఆ భయాన్నే ఆయుధంగా చేసుకున్నవారు దీనదయాళును హత్య చేయించారు. అది దయ్యం పనేనని భయపడ్డ ప్రజలు చాలామంది భూములమ్ముకుని ఎటో వెళ్లిపోయారు. దీనదయాళు హత్యను విచారించాలనుకున్న సబ్ కలెక్టర్ శ్రీనివాసరావు యాక్సిడెంట్లో రెండు కాళ్లు కోల్పోతాడు. ఇక దయ్యం ఎట్ the rate తొమ్మిదో మైలు పార్ట్ ఫిఫ్టీన్ చదవండి. జరిగిన విషయాలన్నీ విన్న గౌతమ్ మురళి రితికలను తన అన్నయ్య దీపక్ దగ్గరకు తీసుకుని వెళ్తాడు. అక్కడ గౌతమ్ అక్కయ్య నవ్య కూడా ఉంటుంది. దీపక్ తన పక్కనే ఉన్న యువతి విభాను వారికి పరిచయం చేస్తాడు. విభా ఒక యువ రచయిత్రి, స్క్రిప్ట్ రైటర్ కూడా. మనం ఎదుర్కోబోయేది పెద్ద తిమింగలాలు అన్నది మరువకూడదు. ప్రాణాలు తీయడం వారికి మంచినీళ్లు తాగినంత సులభం. మనమందరం ప్రాణాలకు తెగించి పోరాడదాం, కాని ఒక్క ప్రాణం కూడా పోకుండా కాపాడుకుందాం. అందుకు పక్కా పథక రచన కావాలి. విభా సహకారంతో నేను ఆ పని తొందర్లోనే పూర్తి చేస్తాను. తరువాత మనం రంగంలోకి దూకుదాం అని చెప్పాడు దీపక్. చెప్పినట్లే మరో నెల తరువాత మళ్లీ అందరూ సమావేశమయ్యారు. దయ్యం ఎట్ the rate తొమ్మిదో మైల్ స్క్రిప్ట్ రెడీ అయింది. మన టీంలో అందరం ముఖ్య పాత్రదారులమే. మొదట పదేళ్ల క్రిందటి దయ్యాల డ్రామా మళ్లీ మొదలుపెట్టాలి. మరోవైపు టౌన్లో ఉన్న నేరస్తుడు రమణయ్యను భయపెట్టాలి. చెన్నైలో ఉన్న అతని బంధువులకు కూడా దయ్యం చుక్కలు చూపించాలి. కాళభైరవస్వామి ఫోటో రూపంలో మళ్లీ ఆలయంలోకి ప్రవేశించాడని గ్రామస్తులను నమ్మించాలి. ఊరు వదిలి వెళ్లిన రైతులు తిరిగి ఊర్లో భూములు కొనేలా చెయ్యాలి. పేపర్ రచన నేను విభా కలిసి చేశాము. కాని గ్రౌండ్ లెవెల్లో ఎలా చెయ్యాలనే విషయానికి మురళి సారథ్యం వహిస్తాడు. అందరూ అతని ఆదేశాలు పాటించండి. మరొక ముఖ్యమైన విషయం, మనం ఈ విషయాలు ఫోన్లలో మాట్లాడకూడదు. ఏమున్నా డైరెక్ట్గా మాట్లాడుకోవడమే, వివరించాడు దీపక్. మురళీ మాట్లాడుతూ దయ్యం కనిపించే ఎపిసోడ్లో పాత్రలు స్వామినాథం, డ్రైవర్ రాజులు రక్తి కట్టిస్తారు. స్వామినాథం దయ్యం కనబడింది నమ్మనట్లుగా రాజుమీద అనుమానం వ్యక్తం చేస్తాడు. కాని దయ్యం ఎస్ఐ మోహన్ను అటాక్ చేయడానికి ప్రయత్నిస్తుంది. దాంతో ఈ వార్త వైరల్ అవుతుంది. ఇక కాళభైరవ ఆలయం వద్ద తిరగాడుతున్న సాధువు మన మనిషే.
మనం ఎప్పటికప్పుడు ఆదేశాలు అతని దగ్గర్నుండి తెలుసుకోవచ్చు. మన కమ్యూనికేషన్కు అతడే మూలం అన్నాడు మురళి. దీపక్, మురళి, విభా అందరూ ప్లాన్ రూపొందిస్తున్నప్పుడు గౌతమ్ ఒక్కసారిగా చెప్పిన ఆలోచనే మొత్తం స్క్రీన్ ప్లేను మార్చేసింది. అది పూర్తిగా మానసిక దాడి. రమణయ్య అతడు సృష్టించిన భయమే ఇప్పుడతన్ని వెంటాడుతోంది అని నమ్మించే రీతిలో ఉంటుంది. ఇదే గౌతమ్ చెప్పిన భయపెట్టే ప్రణాళిక. రమణయ్య దయ్యం తిరిగి వచ్చింది అని నమ్మేలా చెయ్యాలి. రమణయ్య గతంలో చేసిన పనుల్లో కాళభైరవ విగ్రహం మాయం చేయడం, దయ్యం డ్రామా, దీనదయాళు హత్య ఇవన్నీ ఉన్నాయి. అందుకే గౌతమ్ ఇలా అన్నాడు. అతను నమ్మేది భయమే. మనం అతడు సృష్టించిన భయాన్నే అతనిపై తిరిగి ప్రయోగించాలి. అంటే దయ్యమాటం మరలా మొదలుపెట్టాలి. కాని ఈసారి దయ్యం వాళ్లది కాదు, మనది. అతని బంధువులకు చిన్న చిన్న దయ్యపు సంకేతాలు పంపాలి. రమణయ్య చెన్నైలో ఉన్న తన బంధువుల ద్వారా చాలా పనులు చేయించాడు. గౌతమ్ చెప్పిన ప్లాన్, వాళ్ల ఇంటి గుమ్మానికి తెల్లటి పాదముద్రలు అంటే దయ్యపు ముద్రలు వెయ్యాలి. రాత్రివాళ్లు బయటికి వచ్చినప్పుడు చెట్ల వెనుక తెల్లటి ఆకారం మెరిపించడం. వారి గేటుమీద ఎరుపు రంగులో మళ్లీ వస్తున్నాను అని రాయడం. వాళ్లు బయటికి రాగానే ముసుగులు కట్టుకున్న మనవాళ్లు దూరం నుండి కనిపించడం. ఈ చిన్న సంఘటనలు వారిని మానసికంగా విరిగేలా చేస్తాయి. రమణయ్య దగ్గరకు దీనదయాళ్ళు ఆత్మనుంచి మెసేజ్ ఇవ్వాలి. ఇది గౌతమ్కి వచ్చిన అత్యంత కీలక ఆలోచన. దీనదయాళ్ళు చనిపోయిన తర్వాత కూడా గ్రామస్తులు అతన్ని గొప్ప వ్యక్తిగా గౌరవిస్తారు. అందుకే గౌతమ్ ఇలా అన్నాడు. వాళ్లు దీనదయాళును దయ్యం పేరుతో చంపారు. ఇప్పుడు మనం దీనదయాళ్ళు ఆత్మ పేరుతో వాళ్లను భయపెట్టాలి. ప్రణాళిక ప్రకారం ఒక రాత్రి రమణయ్య ఫోన్కి తెలియని నంబర్నుంచి కాలొస్తుంది. లైన్ ఎత్తగానే గురగుర శ్వాస, చప్పుళ్ళు, దూరంలో రమణయ్య అనే సౌండ్. తర్వాత మిస్డ్ కాల్ సిరీస్. చివరగా ఒక మెసేజ్, న్యాయం కోసం తిరిగి వస్తున్నాను. ఇవి అన్నీ రమణయ్యకు ఆత్మ నిజంగానే తిరిగి వస్తోందన్న భావన కలిగించాలి. అతని గతనేరాలన్నీ బయటకు వచ్చేశాయనే భయం కలిగించాలి. గౌతమ్ సూచన: విశ్వసనీయంగా కనిపించే గోప్య పేపర్లు అతని ఇంటికి పోస్ట్ చేయాలి. అందులో దీనదయాళు హత్య దర్యాప్తు నోట్సు, అతని బంధువుల పేర్లు, భూములు కొనడానికి పెట్టుబడి పెట్టిన కంపెనీలు, అతని వ్యక్తిగత ఖాతా మినీ స్టేట్మెంట్ కాపీ, భూములు దందా మీద న్యాయం జరగబోతోంది అనే లైన్. ఇవి చూసిన రమణయ్యకు పోలీసులు తన వెంటపడుతున్నారన్న భయం వస్తుంది. దయ్యం తిరిగి వచ్చింది అనే ప్రచారం సోషల్ మీడియాలో వైరల్ చెయ్యాలి. గ్రామంలో ఉన్న యువత ద్వారా ఆలయం దగ్గర తెల్లటి వేషం వేసిన దయ్యం రెండు సెకండ్ల వీడియో, ఫోటోలు. కాలభైరవస్వామి ఫోటో ఆలయంలో మళ్లీ ప్రత్యక్షమైన వార్తకు విస్తృత ప్రచారం. తొమ్మిదో మైలు వద్ద అర్ధరాత్రి కేకలు వినిపించాయి అన్న పోస్టులు. ఇవి వైరల్ చేసే ప్రణాళిక గౌతమ్ చెప్పాడు. ఇవి చూస్తూనే రమణయ్య గుండెల్లో దడ పెరుగుతుంది. దయ్యం కథ తిరిగి మొదలైంది. ఈసారి నేను బలవుతానా? దీనదయాళు దయ్యంగా మారిపోయాడా అని భయపడతాడు. చివరగా రమణయ్య వాహనం ముందర దయ్యం కనిపించే సన్నివేశం. ఇది గౌతమ్ చెప్పిన క్లైమాక్స్ దెబ్బ.
రమణయ్య రాత్రి డ్రైవ్ చేస్తూ ఉండగా కార్ ముందు తెల్లటి ఆకారం మెరిపించాలి. అతని కారు ఆగిపోవాలి. డ్రైవర్ షాక్ అయ్యి పారిపోవాలి. కార్ అద్దాలమీద ఎరుపు రంగులో మళ్లీ వస్తున్నాను, దీనదయాళ్ళు అని కనిపించాలి. ఇది సైకలాజికల్ పంచ్. రమణయ్య పూర్తిగా ఒత్తిడిలో పడాలి. అతను భయంతో తప్పులు చేస్తాడు. తప్పులు చేస్తే బయటపడే అవకాశం ఎక్కువ. అప్పటివరకు మన టీం అతని నీడలా వెంటాడాలి. గౌతమ్ చెప్పింది అందరూ శ్రద్ధగా విన్నారు. ఆట మొదలుపెట్టారు. రాజుమీన స్వామినాథం అనుమానం వ్యక్తం చేయడంతో కథ మొదలైంది. మోహన్ మీద దయ్యం దాడి చేయబోడంతో దయ్యం వార్తకు చాలా ప్రచారం వచ్చింది. తరువాత ఒకరోజు దీపక్, మురళి, రితికా, నవ్య సమావేశమయ్యారు. దీపక్ మాట్లాడుతూ, హేతువాదులమంటూ మన వాళ్ళిద్దరు రావాలి. దయ్యాల్ని నమ్మమంటూ స్టేట్మెంట్లిచ్చేవాళ్లు దయ్యాన్ని చూసి పరుగులు తీయాలి. ఇందుకు పాత్రధారులు కావాలి అన్నాడు. రితిక ఆలోచించింది. సెల్వీ వాళ్ల ఫ్యామిలీ గుర్తుందా? మా ఫ్రెండ్స్ ఇప్పుడు విజయవాడలో ఉంటారు. వాళ్ల అన్న చిట్టిబాబు, పండు ఇద్దరూ ఓ దొంగబాబా గుట్టురట్టు చేసి ప్రసిద్ధి పొందారు. అర్థమైంది అన్నాడు మురళి. వాళ్లే మన పాత్రధారులు. అతని కోరిక ప్రకారం వాళ్ళిద్దరూ తొమ్మిదో మైలు దగ్గరకు వచ్చారు. టెంట్ వేసుకుని నైట్ స్టే చేశారు. దయ్యం వాళ్లను తరుముకోవడం సీసీ కెమెరాల్లో రికార్డయింది. అయితే చిట్టిబాబు బాగా గాయపడ్డంతో తరువాతి రోజు రితిక మురళీనడిగింది. దయ్యంలాగా నటించిన వాళ్లు ఆవేశంలో చిట్టిబాబును బలంగా రక్కినట్లున్నారు అని. కాదు, సన్నివేశం రక్తి కట్టించడానికి అతనే ఆ గోళ్లను తన ముఖానికి బలంగా అదుముకున్నాడు. ఇది మన ప్లాన్లో లేదు చెప్పాడు మురళి. My God, అంత రిస్కెందుకు చేశారు? ఒకవేళ అది కెమెరాల్లో రికార్డయ్యుంటే? ఆందోళనగా అంది రితిక. సీసీ కెమెరాల్లో రికార్డ్ కాలేదుగాని ఎస్ఐ మోహన్ ఆ సమయానికి టార్చ్లైట్ ఫోకస్ చేయడంతో అతనికి తెలిసిపోయింది. మరెలా? అతనీ విషయాన్ని పై అధికారులకు చెప్పేస్తాడేమో అంది రితిక. ఇంకా ఉంది. దయ్యం ఎట్ the rate of తొమ్మిదో మైలు పదహారో భాగం త్వరలో.